రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 1వ వచనం. భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము. హల్లెలూయా. అది చేతి పని కాదు, మనుషులు సృష్టించింది, మనుషులు కట్టింది పని కాదు. ఈ లోకంలో ఇల్లు కట్టుకుంటే మహా అయితే 20 సంవత్సరాలు ఉండొచ్చు, 30 సంవత్సరాలు ఉండొచ్చు. ఎప్పటికైనా అది ఎంత బలంగా కట్టుకున్నా కొద్ది కాలానికి అది పాడైపోయి పాతదైపోతుంది. కానీ శిథిలమైపోయినను, ఈ లోకంలో ఉన్న నివాసం శిథిలమైపోయినా, ఒకవేళ ఈ లోకంలో దేవుడిచ్చిన ఆయుష్ లాంటి ఈ శరీరమైన నివాసము శిథిలమైపోయినా సరే, దేవుని చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము. అది మనుషులు చేతి పని కాదు, అది దేవుని చేత కట్టబడినది, అది నిత్యమైనది. ఆ నివాసం మనకు పరలోకమందున్నది తెలుసుకొని, ఇక్కడ మహా అయితే మనం ఉండేది కొద్ది కాలమే, మహా అయితే ఉండేది కొద్ది కాలమే, కానీ అక్కడ నిత్యమైన ఇల్లు మనకు ఉందని తెలుసుకుని ఎవరైతే జీవిస్తారో వాళ్ళని దేవుడు బలపరుస్తాడు. ఇది ఎప్పటికైనా శిథిలమైపోద్ది. ఈ శరీరం అనేది మట్టి మట్టిలోకి వెళ్ళిపోతుంది, కానీ ఆత్మ దేవుని దగ్గరికి వెళ్తుంది. ఆత్మకు ఒక నివాసం ఏర్పాటు చేసుకోవాలి, అది పరలోకమందులో ఏర్పాటు చేసుకోవాలి. ఈ లోకంలో ఆత్మగా తిరిగితే ఏమంటారండి? దెయ్యాలు అంటారు. నేను చెప్పింది మీకు అర్థం కాలేదు. చచ్చిపోయినోడు స్వర్గానికి వెళ్ళకపోతే ఎక్కడ తిరిగాడు అంటారు? దెయ్యమైతే ఇక్కడే తిరుగుతున్నాడు అంటారు. నేను ఒకసారి మధ్యలో చాలాసార్లు విన్నాను మన ఊర్లోనే, చనిపోయిన వాళ్ళు వాళ్ళకి కనిపించారు వీళ్ళకి కనిపించారు అంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేదు అనుకుంటున్నారు? దేవుడి దగ్గరికి వెళ్ళలేదు, అక్కడ ఇల్లు లేదు వాళ్ళకి, అక్కడ ఇల్లు లేదు. అక్కడికి వెళ్తే దేవుడు పంపించేస్తున్నాడు వాళ్ళని. ఇక్కడ మీకు ఇల్లు లేదు, మీరు ఇల్లు కట్టుకోలేదు, అక్కడ పరలోకంలో మీకు ఇల్లు కట్టుకోలేకపోయారు కాబట్టి నేను మళ్ళీ తిరిగి మిమ్మల్ని ఎక్కడ పంపిస్తారంట? భూమి మీదకే పంపిస్తే దెయ్యాలే తిరుగుతారు. దెయ్యాలు ఉన్నాయా లేవంటే ఖచ్చితంగా ఉన్నాయి, నిజమైన దెయ్యాలు ఉన్నాయి. దేవుడు సేన అనే దెయ్యాల్ని గుంపుని విడిపించారు. మరి ఎక్కడి నుంచి వచ్చినాయి? అనేక మంది ప్రవక్తలు దెయ్యాలు విడిపించారు. ఎక్కడి నుంచి వచ్చినాయి? దెయ్యాలు లేవంటే నమ్మకండి, దెయ్యాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఒక్కోసారి మనుషుల రూపంలో కూడా ఉంటాయి.
అవి అస్తమాను కనిపించవు, పైకి కనిపించవు. మనుషుల రూపంలో కూడా ఉంటాయి దయ్యాలు. మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, పరలోకంలో నివాసం లేకపోతే దెయ్యాలు ఎక్కడే తిరుగుతాం. పరలోకంలో మనకి ఒక ఇల్లు అంటూ లేకపోతే చచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడే ఉంటాం, కానీ దెయ్యాలుగా ఉంటాం. దెయ్యాల్లాగా ఉంటారా, పరిశుద్ధులుగా పరలోకంలో ఉంటారా? దెయ్యాల్లాగా ఉంటారా, పరిశుద్ధులుగా పరలోకంలో ఉంటారా? నా ప్రశ్నకి సమాధానం సగం మంది కూడా చెప్పట్లేదు. అంటే చచ్చిపోవాలా అప్పుడు అనకండి, చావద్దు, చచ్చేదాకా దేవుడి కోసం బ్రతకండి. చచ్చిపోవాలా బాబు ఇప్పుడు పరలోకం వెళ్ళిపోతామంటే దేవుడి సన్నిధిలో ఒప్పేసుకుంటే దేవుడు తీసుకెళ్ళిపోతాడేమో అని భయపడొద్దు. మనం దేవుడి కోసం చేయాల్సిన పని ఏదైనా ఇక్కడ ఉంటే ఆ పని పూర్తయ్యే వరకు మనల్ని బతికిస్తాడు. దేవుడి కోసం చేయాల్సిన పని ఎవరికైనా ఉంటే, ఇంకా ఏదో ఉంటే ఆ పని పూర్తి చేసుకునే వరకు కూడా దేవుడు మనల్ని పోషిస్తూనే బ్రతికిస్తూనే ఉంటాడు. కాలం పూర్తి అవ్వకుండా ఎవరిని తీసుకెళ్ళడు. ఇక్కడ పని లేని వాళ్ళని మాత్రమే తీసుకెళ్తాడు. ఎందుకంటే ప్రతి మోకాలు ఆయన ముందు మోకరించవలసిన రోజు ఒకటి ఉంది. ఆ రోజు మాత్రం అందరూ మోకరిస్తారు. అంటే అందరూ మారాలి, మారిన వాళ్ళు స్థిరపడాలి. అప్పటి వరకు మనకి అవకాశాలు ఇస్తూనే ఉంటాడు దేవుడు. మరి చనిపోయిన వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదని అనుకుంటున్నారేమో, వాళ్ళకి ఇచ్చి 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 దేవుడు విసిగిపోయాడు. మనకి ఇస్తున్నాడు, ఇస్తున్నాడు, ఇస్తున్నాడు. మారకపోతే మనం కూడా ఏదో రోజు దెయ్యాలు ఎక్కడే తిరిగేస్తాం. అవకాశాలు అస్తమాను రావు. నేను చాలాసార్లు చెప్పాను, ధనవంతుడైన యవ్వనస్తుడికి అవకాశం ఒక్కసారే వచ్చింది. నీకున్న సమస్తాన్ని విడిచిపెట్టి నన్ను వెంబడించమంటే, లేదు లేదు నేను చాలా ఆస్తిపరుడని చెప్పి వ్యసన పడిపోయాడు. దేవుడు పిలిచాడు కానీ ఉపయోగించుకోలేదు. స్వయాన దేవుడే పిలిచాడు. శిష్యులను పిలిచారు, ఉపయోగించుకున్నారు. ప్రవక్తల్ని పిలిచారు, ఉపయోగించుకున్నారు. ఇప్పుడు మనల్ని పిలిచాడు, మనం ఉపయోగించుకుంటామా లేదా అనేది మన చేతుల్లోనే ఉంది. బ్రతికితే క్రీస్తు కోసం, చావైన లాభమే అనే నమ్మకం మనలో ఉన్నప్పుడు, ఒకవేళ దేవుడు ఆయుష్ ఇస్తుంటే ఆయన పని ఏదో ఉంది, ఆ పని ఏం చేయాలి అనేది మనం వెతుక్కుంటూ ఉన్నప్పుడు మనల్ని దేవుడు బలపరుస్తాడు.